మేఘాలు కమ్మేశాయి. మేఘాలు కమ్మితే ఏమవుతుంది? వానాగాలి కూడా తోడుగా వస్తుందన్నమాట. తెల్లారి మార్నింగ్ పడుకున్నాడు మనోడు. ఓకే. పడుకుంటే లేమని చెప్తున్నారు. ఎందుకు లేమని చెప్తారు? డోరు గట్ట బంద్ చేయమని చెప్తారు మార్నింగ్ అయితే. అంటే జనరల్‌గా రాత్రులు గాలి రావాలంటే విండో గట్ట తీసి వదిలేస్తారు కదా! డోర్స్ గట్ట. సో, వానాగాలి మార్నింగ్ సరిగ్గా మార్నింగ్ అయింది పడుకున్నారు. అప్పుడు వానాగాలి వచ్చిందనుకోండి. మేఘాలు కమ్మేసే వానాగాలి వచ్చిందంటే డోర్ బంద్ చేయమని చెప్తారు. కాకపోతే బద్ధకంగా లేగరు. అదే ఈవినింగ్ వచ్చిందనుకోండి వానాగాలి ఏమవుద్ది? తలుపులన్నీ బాగా క్లియర్‌గా బంద్ చేసి చికెన్ నాన్ వెజ్ గాని, దాల్ మఖానీ గాని వేడి వేడిగా ఏదైనా పెట్టమని చెప్తాం అనమాట. ఎందుకంటే సుఖం అనేది మార్నింగ్ లెగ్గానే సుఖం మరిగేసాం కదా! మార్నింగ్ లెగాలంటే చాలా కష్టం. సుఖం మరిగేసాం, మార్నింగ్ లెగాలంటే. Hi friends, once again welcome back to G K Guruji Telugu YouTube channel. Friends, ఈ సిరీస్‌లో అంటే డాన్స్ ఫామ్ సిరీస్‌లో ఈరోజు మనం మేఘాలయకి సంబంధించిన సెవెన్ ఇంపార్టెంట్ ఫోక్ డాన్స్ ఫామ్స్‌ని ఎలా గుర్తుపెట్టుకోవాలో సింపుల్ లాజికల్ ట్రిక్ మనం ఆల్రెడీ డిస్కస్ చేసేసాం. జస్ట్ మనం డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్‌కి వెళ్దాం. సో ఏంటి dance forms? Wangala dance, Shad Suk Mynsiem, Dorgetta dance, Laho dance, Dal Makma dance, Nong Krem dance, Pomelo dance. పేర్లు చూస్తే ఏదో అద్భుతమైన ఏదో లోకం నుంచి వచ్చినట్టుగా ఉన్నాయి. కాకపోతే మనం సింపుల్ లాజికల్‌తో డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను డిస్కస్ చేశాను. ఏం డిస్కస్ చేశాను? మేఘాలు కమ్మాయి. మేఘాలు కమ్మాయి అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? ఇది మేఘాలయకి సంబంధించిన డాన్స్ ట్రిక్ అని మీకు అర్థమైపోతుంది. మేఘాలు కమ్మేశాయి. మేఘాలు కమ్మేస్తే ఏమొస్తుంది తోడుగా? వాన గాలి వస్తుంది. వాన గాలి అనగానే మీకు వంగాల డాన్స్ అని గుర్తుకొస్తుంది. మార్నింగ్ వానగాలి వచ్చిన తర్వాత ఏం చెప్తారు? పడుకొని ఉన్నారు. సపోజ్ పడుకొని ఉన్నారు. పొమిలో పడుకొని ఉన్నారు. లేమని చెప్తాం. ఓకే. లాహో డాన్స్, లేవయ్యా లే, పడుకోకు లే, ఎక్కువ లేజీ అయితే అవ్వదు. సుఖం మరిగేసావు, సుఖం మరిగేసావు అనగానే సుఖ్ మైనేజం, సాద్ సుఖ్ మైనేజం, సుఖం మరిగేసావు. ఇలా మీరు కోరిలేట్ చేసుకోండి. ఎందుకు లేమని చెప్తున్నారు? డోరు గట్ట బంద్ చేయమని చెప్తారు. ఎంత బంద్ చేయమని చెప్పినా పడుకున్నారు కదా లేగాడు. అదే ఈవినింగ్ అయిందనుకోండి, డోరు గట్ట బాగా బంద్ చేసి ఏం చేస్తారు? చికెన్ బిర్యానీ కానీ, non veg non veg chicken biryani కానీ, చికెన్ పకోడా కానీ, దాల్ మఖానీ కానీ ఏదవని వేడివేడిగా తెప్పించుకొని తింటారనమాట. బస్ ఇదే జస్ట్ ఈ చిన్న లాజిక్, చిన్న స్టోరీని గుర్తుపెట్టుకుంటే మీరు మేఘాలయకి సంబంధించిన ఇంపార్టెంట్ ఫోక్ డ్యాన్స్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దీనికి పీడిఎఫ్ కావాలి అంటే టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వండి. ఇంకా చాలా వీడియోస్, ఇటువంటి వీడియోస్, ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు ఇంకా నచ్చితే అంటే ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఒకవేళ నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.